అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మేము మధిర మండలంలోని ఇల్లందులపాడు గ్రామంలో ఉన్నాము. రీసెంట్గా వచ్చినటువంటి అధిక వర్షాలకి మరియు ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులకి పత్తిలో వివిధ రకాలైనటువంటి రోగాలు వచ్చున్నాయి. మనకి పిండి నల్లి కనిపిస్తోంది, రసం పీల్చే పురుగులు కనపడుతున్నాయి, అలాగే గులాబీ రంగు పురుగు కూడా కనపడుతోంది. ఈరోజు మనకి ఏఆర్ఎస్ మధిర శాస్త్రవేత్తలైనటువంటి రుక్మిణి గారు మరియు నాగస్వాతి గారు మనతో ఉన్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు రైతులు తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి వారు ఇప్పుడు మనకి తెలియజేస్తారు. నాగస్వాతి గారు చెప్పండి, ఏమేమి ఉన్నాయి, ఏం చేయాలి రైతులు?
సో ఇప్పుడున్న పరిస్థితుల్లో కనుక చూసుకున్నట్లయితే మనకి ఎక్కువగా ఈ గులాబీ రంగు పురుగు అనేది మనం రైతు పొలాల్లో ఆశించడం జరిగింది, గమనించాము. సో దీని నివారణకి ముందుగానే రైతులకి మేము లింగాకర్షక బుట్టలు 45 రోజులకి, అంటే మొక్క మొలిచిన దగ్గర నుంచి 45 రోజుల తర్వాత ఆ టైంలో కనుక పూత వస్తుంది కాబట్టి సో ఆ టైంలో లింగాకర్షక బుట్టలు అనేవి పెట్టుకున్నట్లయితే ఆ టైంలో మనం ఉధృతిని బట్టి మనకి మన పొలంలో గులాబీ రంగు పురుగు ఆశించిందా లేదా అన్నది తెలుసుకోవచ్చు. తర్వాత ఒకలా ఆశించినట్లయితే దీని యొక్క లక్షణం ఏంటంటే ఈ గులాబీ రంగు పురుగు యొక్క లక్షణం, ఒకసారి గుడ్డు పెట్టిన తర్వాత దాని నుంచి వచ్చిన పిల్ల పురుగు అనేది సన్నని రంధ్రం అనేది చేసుకొని కాయల లోపలికి వెళ్ళిపోవడం వల్ల మనకి కాయల అంటే బయట లక్షణాలు కానివ్వండి, మనకి అంటే కాయ పగిలిన తర్వాతనే ఇది మనకి గులాబీ రంగు పురుగు ఆశించిందని గమనిస్తాం. కాబట్టి ముందుగానే రైతులు 45 రోజులకి లింగాకర్షణ బుట్టలు పెట్టుకోవడము, తర్వాత గుడ్డు దశ ఏదన్నా ఉంటే దానికి చనిపోవడం కోసం మనం ఈ వేప నూనె 1500 ppmది 5 మిల్లీ లీటర్లు లీటర్ నీటికి పిచికారీ చేసుకోవాలి. తర్వాత మనకేమన్నా లద్దె పురుగులు కానీ లేకపోతే కాయ లోపలికి వెళ్ళిపోయిన పురుగును నివారించడం కోసం ఒక్కసారి పైరులో మనం సింథటిక్ పైథ్రాయిడ్ అయిన లాంబ్డా సైహాలోత్రిన్ని మనం రికమెండ్ చేయొచ్చు. అది 1 ml litre నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. తర్వాత ప్రొఫెనోఫాస్ కూడా మనము రికమెండ్ చేయొచ్చు దీనికి. So profenofos 1.5 to 2 ml litre నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ గులాబీ కాయతొలిచే పురుగుని మనం నివారించుకోవచ్చు. అలానే మనము ఇప్పుడు ఉన్న ప్రస్తుతం కురిసిన వర్షాలకు కూడా గనక గమనించుకున్నట్లయితే ఈ పత్తిలో ఎక్కువగా మనకి కాయకుళ్ళు కూడా ఈ వాతావరణానికి ఆశించే అవకాశం ఉంది కాబట్టి సో ముందుగానే రైతు సోదరులందరూ గమనించుకొని కాయలు అనేవి పగిలిపోయి మొత్తం కుళ్ళిపోతూ ఉంటాయి. సో దీని నివారణ కూడా మనకి ఈ బ్లైటాక్స్, కాపర్ ఆక్సీ క్లోరైడ్, దాంతోపాటు ఏదైనా బ్యాక్టీరిసైడ్ స్ట్రెప్టోమైసిన్ కానివ్వండి, లేకపోతే పోషామైసిన్ ఏదో ఒకటి కనుక కలిపి కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పత్తిలో మన ఈ కాయకుళ్ళుని మనం నివారించుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
మేడం రుక్మిణి గారు, మీరు కూడా సలహాలు సూచనలు రైతులకి.
ఇప్పుడు పత్తి ముఖ్యంగా కాయ దశలో ఉంది, పూత నుంచి కాయ దశలో ఉంది, వివిధ దశల్లో ఉన్నాయి కాబట్టి మనకి ఇప్పుడు ఇందాక మేడం చెప్పినట్టు ఎక్కువ మనకి పింక్ బోల్వం అంటే గులాబీ రంగు పురుగు ఎక్కువగా ఆశించడం జరిగింది. దానికి కంట్రోల్ మెజర్స్ కూడా ఒకసారి తప్పనిసరిగా లాంబ్డా సైలోత్రిన్ కానీ ప్రొఫెనోఫాస్ కానీ అట్లాంటి పిచికారీ చేసుకుంటే మంచిది. అదేవిధంగా పిండి నల్లి కూడా ఎక్కువగా ఆశించడం జరిగింది. సో దాన్ని కూడా మనం నివారించుకోవాలి. దానికి కూడా మనకి ప్రొఫెనోఫాస్ 1 ml, 1.5 ml లేదా 2 ml litre నీటికి కలిపి నీమ్ ఆయిల్తో కనుక కలిపి పిచికారీ చేసినట్లయితే దాని ఉధృతి కూడా తగ్గించుకోవచ్చు. ఇంకోటి, అధిక వర్షాల వల్ల పోషక పదార్థాలు కూడా కొంచెం కాయ కొంచెం ఎక్కువ నిలబడడానికి, పూత కూడా మంచిగా నిలబడడానికి ఈ 999 కానీ మల్టీకే కానీ కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే బాగుంటుంది. ముఖ్యంగా ఈ మనకి రసం పీల్చే పురుగు కూడా ఆశించే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఈ పచ్చదోమను కానీ అది కూడా నివారించుకోవాలి. ఈ విధంగా యాజమాన్య పద్ధతులు కనుక చేసుకున్నట్లయితే ఈ అధిక వర్షాల తర్వాత కూడా ఏర్పడిన పరిస్థితి నుంచి కొంచెం రైతు రక్షించబడి కొంచెం ఆదాయం రావడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు వాళ్ళు ఎరువులు ఏమన్నా వేయాల్సిన అవసరం ఉందా?
ఇప్పుడు ఎరువులు అయితే అవసరం లేదండి. కొంచెం ఏంటి పై పోషక పదార్థాలు వేసుకున్నట్లయితే బాగుంటుంది. తప్పనిసరిగా లింగాకర్షక బుట్టలు అయితే పెట్టుకోవాలి. ఎకరానికి 10 నుంచి 15 ఈ పింక్ బోల్వామ్ అంటే ఎర్ర గులాబీ రంగు పురుగు నియంత్రణకు, అదేవిధంగా వాటి ఉధృతి తెలుసుకోవడానికి తప్పనిసరిగా మనం లింగాకర్షక బుట్టలు పెట్టుకున్నట్లయితే బాగుంటుంది. లేకపోతే మాత్రం కాయలు కనిపిస్తాయి కానీ మొత్తం కూడా పుచ్చి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి రైతుకి చాలా నష్టపోయే అవకాశం ఉంటుంది.
కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఇవాళ మనకి శాస్త్రవేత్తలు తెలియజేసినటువంటి ఈ నివారణ చర్యలన్నీ కూడా చేపట్టినట్లయితే ఈ సంవత్సరానికి మన వానాకాలానికి వేసినటువంటి పత్తిని మనం సంరక్షించుకొని మంచి దిగుబడులు సాధించే అవకాశం ఉంది.